జై సద్గురు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ అని ఎవరైతే స్మరిస్తారో అట్టి వారికి సీతారామ స్వరూపాలు మనసునందు నిలిచి శాశ్వత ఆనందాన్నిస్తాయి. శ్రీరామ రామ అని జపము చేయుసు సర్వకాలమునందును శ్రీరామమంత్రమునందు రమింతురేని ఈ రామమంత్రం ఇతర నామాల కంటే 1000 రెట్లు అధికమై జపించు వారులకు భోగభాగ్య మోక్షములను నొసగి మనస్సును రంజింపజేయగలదని భావము. రామనామం మాత్రమే సకల మంత్రములలో శ్రేష్టమైనది. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనున్నది ప్రాచీన వేదాంత గ్రంథము. ఈ గ్రంథాన్ని 1760 సంవత్సరంలో పరశురామ పంతుల లింగమూర్తి అనే కవి రచించారు. ఇది సర్వవేద సారము. శ్రీ సీతారామాంజనేయ సంవాదము ధర్మార్థకామ మోక్షాలను ఇచ్చే కల్పతరువు లాంటిది. 1917వ సంవత్సరంలో ముద్రించబడినటువంటి శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనే గ్రంథం ద్వారా గ్రహించిన ఆధ్యాత్మిక అమృత వచనాలను జ్ఞాన జిజ్ఞాసులతో పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ గ్రంథం అత్యంత అరుదైన ప్రాచీన ప్రామాణిక గ్రంథం. ఇందులోని ప్రధాన ఆధ్యాత్మిక అంశాలను క్రోడీకరించి సరళమైన శైలిలో పలికిన చిలక పలుకులే శ్రీ సీతారామాంజనేయ సంవాద అమృత వచనములు. ఈ గ్రంథాన్ని క్రమం తప్పకుండా చదివినను లేక క్రమం తప్పక గ్రహించినటువంటి ఈ యొక్క సారాంశాన్ని గ్రహించిన వారు ప్రత్యక్ష పరమానందానుభూతిని తప్పక పొందగలరు.
మరి ఈ గ్రంథ ఆవిర్భావము ఎలా జరిగినది అంటే, శ్రీరామ పట్టాభిషేకం తర్వాత సీతారామ ఆంజనేయుల యొక్క మధ్య జరిగిన సంవాదమే ఈ గ్రంథ ఆవిర్భావానికి కారణం. సీతారాముల బోధను క్లుప్తంగా వివరిస్తే, జీవుడు బ్రహ్మ కంటే వేరు కాదని, అనగా జీవుడు బ్రహ్మము ఒక్కటియేనని, అవిద్య మాయ కంటే వేరు కాదని, అంటే అవిద్యయు మాయయు రెండు ఒకటే. ఎలా అంటే అగ్నికి ఉష్ణశక్తికి మధ్య సంబంధము ఎలా ఉంటుందో, అంటే అగ్ని లేక ఉష్ణశక్తి లేదు, ఉష్ణశక్తి లేక అగ్ని లేనట్లుగా పరబ్రహ్మము కంటే మాయయును, మాయ కంటే పరబ్రహ్మమును వేరు కాదు, తేడా లేదు. కావున ఇచ్చట జీవుడును అవిద్యయు బ్రహ్మయందు అంశాలే. శ్రీరాముడు ఆంజనేయుతో ఇలా అంటాడు, నాకంటే నీవు కానీ నీకంటే నేను కానీ వేరు కాను. నాకంటే నీవు కానీ నీకంటే నేను కానీ వేరు కాను. నీవు స్థూల సూక్ష్మ కారణ శరీరాల కంటే వేరై జాగ్రత్త స్వప్నావస్థలను చూచుచూ పంచకోశమును అతిక్రమించి సచ్చిదానంద స్వరూపుడవై ఉన్నావు. నేను అలానే ఉన్నాను. కావున మనం ఇరువురము ఒక్కటే. మన ఇరువురికి ఎలాంటి భేదము లేదు. ఈ అభేద దృష్టిని స్థిరముగా నిలుపుకొని జీవన్ముక్తిని అనుభవించమని చెప్పాడు. ప్రారబ్ధము ముగిసిన పిదప ఎలాగైతే ఘటాకాశం మహాకాశంలో ఐక్యమవుతుందో అలాగనే నీవు నా యందు ఐక్యం కాగలవు అని బోధించారు. ఈ గ్రంథంలో 3 అధ్యాయాలు ఉన్నాయి. అవి తారక యోగము, సాంఖ్యయోగము, అమనస్క యోగము.
మొదటి అధ్యాయము తారక యోగము. యోగాభ్యాసం వలన ప్రాణవాయువును స్వాధీనం చేసుకోవచ్చు. వాయువుకి మనసుకి సంబంధం ఉండడం వలన వాయువును జయించిన మనసును కూడా తప్పక జయించగలము. ఈ విషయాన్ని గ్రహించాలి. ఇంద్రియాలన్నిటికీ ప్రభు అయినటువంటి మనసును జయించిన ఈ సంసారానికి ముఖ్య కారణమైనటువంటి కామక్రోధాలను జయించి బ్రహ్మానుభూతిని, బ్రహ్మానంద సుఖాన్ని అనుభవించవచ్చు అని మొదటి అధ్యాయం వివరిస్తుంది. ఇక రెండవ అధ్యాయం నందు పరబ్రహ్మ స్వరూపము, పదార్థ స్వరూపము, మాయా స్వరూపము, సూక్ష్మ స్థూల స్థితి, జీవ బ్రహ్మైక్య విచారము, ఓంకార స్వరూప నిరూపణ మొదలైన విషయాలను రెండవ అధ్యాయ సాంఖ్యయోగం వివరిస్తుంది. ఇక మూడవ ఆశ్వాసమైనటువంటి లేదా మూడవ అధ్యాయమైన అమనస్క యోగంలో వైరాగ్య బోధోపరతులు, తారతమ్యాలు, గురు శిష్యుల యొక్క లక్షణాలు, యోగి లక్షణాలు, మహావాక్యాలు, పంచదశి మొదలగు విషయాల గురించి విపులంగా వివరించింది అమనస్క యోగము. ఈ గ్రంథం గురించి వివరంగా తెలుసుకునే ముందు ఈ గ్రంథంలో పేర్కొన్న ఆధ్యాత్మిక పదజాలము, వాటి యొక్క అర్థ వివరణ గురించి తెలుసుకుందాం. మొదటగా చతుర్విద శిష్రూషలు అనగా, చతుర్విద శిష్రూషలు అనగా గురువు దగ్గర శిష్యరికం తీసుకున్న శిష్యుడు గురువునకు చేయవలసిన నాలుగు విధాల సేవలే చతుర్విధ శుశ్రూషలు. అవి స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష. స్థాన శుశ్రూష అనగా గురుని యొక్క గృహము, ఆరామము, క్షేత్రము, పశు ధన ధాన్యాలను రక్షించడమే స్థాన శుశ్రూష. అంగ శుశ్రూష అనగా గురునకు శిష్యుడు అభ్యంగన స్థానపానాదులను చేయడం.
ఇక భావ శుశ్రూష అనగా గురువే తల్లిదండ్రి, చుట్టము, స్నేహితుడు, విద్య, ధనము దాత, దైవము రక్షకుడని తలంచుట. ఆత్మ శుశ్రూష అనగా గురునకు ఇష్టమైన పదార్థములను అడుగక మునుపే సృష్టిగా తెచ్చి ఇచ్చుట ఆత్మ శుశ్రూష అనబడుతుంది. ఈ నిర్వచనాలు గ్రంథాలకు గ్రంథానికి వేరుగా ఉన్నప్పటికీ ఈ శ్రీ సీతారామాంజనేయ సంవాదంలో వివరించినటువంటి నిర్వచనాన్ని యథాతథంగా తీసుకోవడం జరిగింది. ఇక రెండవ పదమైనటువంటి షడ్విధ సమాధులు. ఈ సమాధి స్థితి ప్రధానంగా రెండు విధాలుగా ఉంటుంది. అవి సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి. సవికల్ప సమాధి అన్నది రెండు విధాలుగా ఉన్నాయి. అవి దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి, శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. బాహ్య అంతర భేదాలచే ఆరు విధాలుగా ఉన్నాయి. అవి ఏమంటే, మొదటిది బాహ్య దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి అనగా తనకంటే అన్యముగా తోచుడు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరాది పిపీలకాంతమగు సమస్త చేతనములను తృణాది మేరు పర్వతమైన అచేతనములు తన తెలివియందే పుట్టి గిట్టినవి అని, అవి తన ప్రజ్ఞాన కల్పితములని, ఆ ప్రజ్ఞానమే పరబ్రహ్మమని, ఆ పరబ్రహ్మమే తానని గ్రహించడమే బాహ్య దృశ్యాను సవికల్ప సమాధి. ఇక రెండవ సమాధి స్థితి ఏమంటే బాహ్య శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. బాహ్య శబ్దానువిద్ధ సవికల్ప సమాధి అనగా శివ, రామ, గోవింద, నారాయణ, వాసుదేవ, మహాదేవాది సకల నామములలో తన చెవిన వినబడిన నామము తాను కానని తెలుసుకొని సర్వనామ విలక్షణమైన పరబ్రహ్మ స్వరూపము తానని యోచించుటయే బాహ్య శబ్దానువిద్ధ సవికల్ప సమాధి. ఇక మూడవది బాహ్య నిర్వికల్ప సమాధి. బాహ్య నిర్వికల్ప సమాధి అనగా కామాది స్వజ్ఞప్తి వరకు గల వృత్తులు తన యందు కలిగినప్పుడు వాటన్నింటినీ నేను కాదని భావించి వాటన్నిటికీ విలక్షణమైన పరబ్రహ్మము తానని యోచించుటయే బాహ్య నిర్వికల్ప సమాధి. ఇక నాలుగవది అంతర దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి.
అంతర్దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి అనగా రాగద్వేష కామక్రోధ లోభ మోహ మద మత్సరములు, ఈర్ష్యాద్వేషములు, అహంకారాది స్వజ్ఞప్తి పర్యంతమైన సకల వస్తునామములు నేను కాదని వాటిని విడిచి సర్వలక్షణమైన పరమాత్మ తానని భావించుటయే అంతర దృశ్యానువిద్ధ సవికల్ప సమాధి స్థితి. ఇక ఐదవది బాహ్య నిర్వికల్ప సమాధి. ఈ బాహ్య నిర్వికల్ప సమాధి అనగా ఈ చతుర్విధ సవికల్ప సమాధుల యందు సుస్థిత కలిగి బాహ్యముల యందు తనకు అన్యమేమీ తోపక శూన్యస్థితిని పొందడమే బాహ్య నిర్వికల్ప సమాధి స్థితి. ఇక చివరిదైన అంతర నిర్వికల్ప సమాధి అనగా సకల వృత్తులు లేక అఖండ పరిపూర్ణ సచిదానంద పరబ్రహ్మ స్వరూపమే నేనని భావించడమే చివరిదైనటువంటి అంతర నిర్వికల్ప సమాధి స్థితి. ఇక తర్వాతి పదము ఏమంటే పంచమహాపాపములు అనగా ఏమి? పంచమహాపాపములు అనగా ఐదు విధముల పాపములు. మద్యము సేవించడము, గురుపత్ని కలయుడము, విప్రుల చంపడము, బ్రాహ్మణుల ధనమును అపహరించడము, ఈ లక్షణాలు కలిగిన జనులను ప్రీతి పొందడము, ఇవి పంచమహా పాపములు. త్రివిధ పాపములు అనగా ఈ గ్రంథం ప్రకారము ఏ కర్మలైతే విధించబడినవో వాటిని ఆచరించకుండడము, నిషేధించిన వాటిని ఆచరించడము, ఇంద్రియాలను నిగ్రహింపకుండడము, ఇవి త్రివిధ పాపములు. ఇక తర్వాతి పంచక్లేశములు అనగా, పంచక్లేశములు అనగా ఐదు విధాల క్లేశములు. అవి అవిద్యా క్లేశము, అభినవ క్లేశము, అస్థిగత క్లేశము, రాగ క్లేశము, ద్వేష క్లేశము అన్నవి పంచక్లేశములుగా ఈ గ్రంథం నందు పేర్కొన్నారు. అవిద్యా క్లేశము అనగా నేను జీవుడను అని నిర్ణయించుటయే అవిద్యా క్లేశము.
ఇక రెండవది అభినవ క్లేశము అనగా సంసారము, దానికి కారణమైన మనస్సును పరిత్యజించుకునుటయే అభినవ క్లేశము. అస్థి క్లేశము అనగా విషయాభిలాష కలిగి ఉండడమే అస్థి క్లేశము. రాగక్లేశము అనగా అర్థముపై అనగా సంపదపై వ్యామోహము కలిగి ఉండడమే రాగక్లేశము అనగా. ఇక చివరిది ద్వేషక్లేశము అనగా ఉదర పోషణార్థం పరులను ఆశ్రయించి వారి వలన తన అభిమతం నెరవేరకున్న వారిని దూషించడమే ద్వేషక్లేశము అంటే. ఇక అష్ట పాశములు. అష్ట పాశములు అంటే బంధకాలు, 8 బంధకాలు. ఏమంటే ఇవి దయ, జుగుప్స, మోహము, భయము, సంశయము, కులము, బలము, శీలము. ఇవి అష్టపాశములుగా మానవుని బందీలను చేస్తున్నాయి. ఇవి కేవలము అజ్ఞానాన్ని మాత్రమే బంధించగలవు. జ్ఞానిని ఎట్టి బంధనాలకు లోను కాడు. ఇక చివరిగా అష్ట కష్టములు అనగా మానవ జీవితంలో తాను తన శరీరానికి లభించిన ప్రారబ్ధ కారణాల వల్ల తాను పొందే 8 విధాల కష్టములు. అవి రుణము, అజ్ఞానము, ముసలితనము, జారత్వము, చౌరత్వము, దరిద్రము, రోగము, రుక్తశేషము. ఇవి అష్ట కష్టములు.